ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే బయోమెట్రిక్ పాటించలేదన్నారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి రియాజ్. గ్రూప్ వన్ రద్దు చేస్తూ హైకోర్టు తీర్పునివ్వటం కేసీఆర్ ప్రభుత్వానికి చంపపెట్టన్నారు Riyaz. Public service commission board సభ్యులు అడ్డగోలుగా వ్యవహరించారు. ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా విద్యార్థులు నష్టపోతున్నారంటున్న రియాజ్తో మా ప్రతినిధి Ramesh face to face.
Group one పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలంటూ కూడా హైకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ఉన్నారు డాక్టర్ రియాజ్, టీపీసీసీ అధికార ప్రతినిధి. ఆయనను అడిగి తెలుసుకుందాం, హైకోర్టు ఈ విధమైనటువంటి డైరెక్షన్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే?
వాస్తవంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఎగ్జామ్స్ అన్నీ కూడా రాష్ట్రంలో మంచి పరిపాలనా యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు మంచి పరిపాలన అందజే అందజేయడం కోసం ఉద్దేశపడే ఉద్యోగాలు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఈ మొత్తం వ్యవస్థలో గ్రూప్ వన్ అనేది అపెక్స్ ఎగ్జామ్, దీన్ని మించిన ఎగ్జామ్ ఉండదు రాష్ట్ర స్థాయిలో. ఈ ఎగ్జామ్ మొట్టమొదటిసారిగా పదేళ్ల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చారు. కనీసం మూడేళ్లకో నాలుగేళ్లకు ఒకసారి నోటిఫికేషన్ రావాలి, కానీ దశాబ్దం తర్వాత ఈ నోటిఫికేషన్ వచ్చింది. సరే పోనీ ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఆ ఎగ్జామ్ను పకడ్బందీగా నిర్వహించే ప్రయత్నం ఏమీ చేయలేకపోయింది. అందుకోసం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పనిచేసే ఉద్యోగులే పేపర్ లీకేజ్ వల్ల మొదటిసారి ఎగ్జామ్ రద్దయింది. దానికి బాధ్యత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వహించాలి. రెండో ఎగ్జామ్ని మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే మొదటి ఎగ్జామ్ రద్దయినప్పుడు రెండో ఎగ్జామ్ ఇంకా పకడ్బందీగా జరగాలి కదా. నోటిఫికేషన్లో చాలా క్లియర్గా ఏం చెప్పబడుతుందంటే ఏ నోటిఫికేషన్ అయినా కూడా బయోమెట్రిక్ విధానాన్ని అవలంబించమంటారు. బయోమెట్రిక్ విధానం అంటే ఏ అభ్యర్థి అయితే అప్లై చేస్తాడో అప్లై చేసిన అభ్యర్థే ఎగ్జామ్ రాస్తున్నా లేదని చెప్పేసి అది వేలిముద్రను కానీ కంటి యొక్క బేసిక్ ఇమేజ్ని కానీ ఫేస్ని కానీ తీసుకొని ఎగ్జామ్ రప్పిస్తారు. ఎగ్జామ్ జరిగిన రోజు ఎంతమంది ఎగ్జామ్ అపేర్ అయినారో దానికి సంబంధించిన డాటా ప్రకటించింది టీఎస్పీఎస్పీ. వన్ వీక్ తర్వాత వెబ్సైట్లో ఏం పెట్టారంటే మళ్ళీ ఈ ఫస్ట్ రాష్ట్ర ఎగ్జామ్తో కంపేర్ చేస్తే సెకండ్ రాష్ట్రప్పుడు రెండు వందల యాభై ఎనిమిది ఓఎంఆర్ షీట్లు పెరిగాయి. అట్లా పెరిగే అవకాశం ఉండదు కదా. అంటే పెరిగినాయంటే అర్థమేమవుతుంది మనకి? అవి పెరిగినాయంటే అర్థం ఏంటి అంటే బేసికల్గా కొన్ని పత్రాలు తీసుకొచ్చి అలా పెట్టినట్టుగా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి వీటి రీత్యా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులకు హైకోర్టు క్వశ్చన్స్ వేసినప్పుడు హై ఏమీ వాటికి ఆన్సర్ చేయలేకపోయినారు. కాబట్టి ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జరుగుతున్న ఎగ్జామ్ మీద చైర్మన్ కానీ సభ్యులకు కానీ అవగాహన లేదు, వాళ్ళకి అర్హత లేదని హైకోర్టు అంతకుముందు చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యంలో తక్షణమే బోర్డు ప్రక్షాళన జరగకుండా విద్యార్థులకు న్యాయం జరిగే అవకాశం ఉండదు. నిజంగా ఇట్లాంటి బోర్డుని అంటే అర్హత లేని అవగాహన లేని సభ్యులను బోర్డుగా నియమించిన ప్రభుత్వము నైతిక బాధ్యత వహించాలి. అవసరమైతే రాజీనామా చేయాలి, బోర్డు ప్రక్షాళన జరగాలి. మరి ఐదు నుంచి ఎనిమిది సంవత్సరాలు ప్రిపేర్ అవుతారు ఒక విద్యార్థి బేసికల్గా గ్రూప్ వన్కి ప్రిపేర్ కావడం కోసం. వాళ్ళ కాలం పోయినట్టే కదా, కాలాన్ని ఎవరైనా తిరిగి తీసుకురాగలుగుతారా? కాబట్టి విద్యార్థుల మనోధైర్యం పోకుండా అట్లాగే విద్యార్థులకు కాన్ఫిడెన్స్ ఇచ్చే నేపథ్యంలో వెంటనే ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్కి రీనోటిఫికేషన్ ఇవ్వాలని, భవిష్యత్తులో అయినా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఈ తెలంగాణ విద్యార్థుల వైపు నుంచి, నిరుద్యోగుల వైపు నుంచి ఒక మంచి పరిపాలనా వ్యవస్థ ఉండాలన్న కోణంలో మేము బేసికల్గా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, అయితే ఫస్ట్ టైం గ్రూప్ వన్ నిర్వహించినప్పుడు బయోమెట్రిక్ తీసుకున్నారు, దాంతోపాటు ఐరిష్ కూడా తీసుకున్నారు, క్యాండిడేట్ ఎంట్రీలో దగ్గర ఫోటో కూడా తీసుకున్నారు. అంటే ఫస్ట్ టైం చేసింది సెకండ్ టైం చేయడానికి ఏంటి ఇబ్బంది అసలు?
ఇప్పుడు మొదటిసారిగా ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు తీసుకున్న జాగ్రత్తలు పేపర్ లీకేజ్ వల్ల రద్దు అయిపోయింది. మరి రెండోసారి తీసుకోలేదు. రెండోసారి తీసుకోలేదంటే మీరు దీని వ్యవస్థను గాలికి వదిలేశారు. ఎవడన్నా చేయను కానీ ఎవడన్నా బేసికల్గా ఎవరికైనా ఉద్యోగం రాను అనుకున్నారు, లేదా వీళ్ళకు ఏదో తెర వెనుక ఒప్పందాలను కొంతమంది అభ్యర్థులతో జరిగి ఉండాలి. ఎందుకోసం అంటే Group one, group two, group three నిర్వహించాల్సిన బోర్డు ఏదైతుందో ఆ బోర్డు సభ్యులే ప్రధానంగా లీకేజీ పాల్పడినారు కదా. మరి సెకండ్ టైం జాగ్రత్తలు తీసుకోవాలి కదా. సెకండ్ టైం జాగ్రత్తలు తీసుకోలేదంటే మనకి ఏమర్థం అవుతా ఉందంటే దీన్ని ఒక ఒకవైపు లోపాయికారి ఒప్పందాలన్నా అయి ఉండాలి, లేదా ఆ బోర్డుకి కనీస అవగాహన ఉండి ఉండాలి. ఇక్కడ యూపీఎస్సీ ఎగ్జామ్ జరుగుతున్నాయి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ కేవలం Telangana రాష్ట్రంలో కాదు కదా సార్, భారతదేశంలో అన్ని రాష్ట్రాలు public service commission exam conduct చేస్తాయి. యూపీఎస్సీ ఎగ్జామ్ లక్షల మంది రాస్తుంటారు. ఇంత అంతకుముందు మనకి టీఎస్ ఏపీపీఎస్సీ ఉన్నప్పుడు లక్షల మందికి మనం ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఇన్ని విషయాల మీద అవగాహన మనకు ఉన్నప్పటికీ అంటే మీరు కంప్లీట్గా నెగ్లిజెన్సీ కాదు, ఉద్దేశపూర్వకంగానే మీరు ఈ చర్యలకు పాల్పడ్డారని విద్యార్థులు భావించాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే తక్షణమే Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ బోర్డుని రద్దు చేయాలి. దీనికి అట్లాంటి వారిని నియమించిన ఈ ప్రభుత్వం ఏదైతుందో నైతికంగా బాధ్యత వహించాలి. వెంటనే మన విద్యార్థులకు నమ్మకం కోసము ఇమీడియట్గా గ్రూప్ వన్కి సంబంధించిన ఎగ్జామ్ని మళ్ళీ నోటిఫికేషన్ని ఇవ్వాలని మేము congress party వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
పేపర్ లీకేజ్ కూడా అంటే ఎగ్జామ్ సెంటర్ల స్థాయిలోనో లేదా పేపరు ట్రాన్స్ఫర్ అంటే ట్రా ఏదైతే రవాణా చేసే సమయంలో మాత్రం లీక్ కావట్లేదు, డైరెక్ట్గా టీఎస్పీఎస్సీ బోర్డు నుంచే అవుతుంది, బోర్డు సెక్షన్లకి వెళ్ళి జరుగుతుంది, కాన్ఫిడెన్షియల్ వింగ్ అని చెప్పినప్పటికీ అక్కడి నుంచి జరుగుతుంది. అసలు లోపం ఎక్కడ ఉంది ప్రధానంగా అనేది
వ్యవస్థలో ఉందండి. ఆ వ్యవస్థనికి సంబంధించిన అధికారులను నియమించడంలో ఉన్నది. అలాగే ఆ వ్యవస్థను గాలికి వదిలేసిన ప్రభుత్వం మీద ఉన్నది. అంటే వ్యవస్థలో లోపం ఒక్క దగ్గర లేదు. ఇప్పుడు మొదటిసారిగా ఉద్యోగులు లీక్ చేశారు, అంటే లోపం ఎక్కడుంది? వ్యవస్థలో ఉంది. రెండోసారి ఏమైంది? బయోమెట్రిక్ వ్యవస్థ బయోమెట్రిక్ను పాటించలేదు చెప్పినా కూడా, అంటే లోపం ఎక్కడుంది అంటే నెగ్లిజెన్సీలో ఉంది. అంటే మేము ఏం చేసినా నడుస్తుందని నెగ్లిజెన్సీలో ఉంది. అంటే అది అవగాహన రాహిత్యం కావచ్చు, లేకుంటే వ్యవస్థను పట్టించుకోకపోవడం కావచ్చు. బోర్డు తక్షణమే ప్రక్షాళన జరగకుండా భవిష్యత్తులో విద్యార్థులకు న్యాయం జరిగే అవకాశం లేదని మేము భావిస్తా ఉన్నాం.
ఇది congress party చెప్తున్నటువంటి మాట. రాష్ట్రంలోనే అత్యున్నత స్థాయి గ్రూప్ వన్ పరీక్షలను నిర్వహించే టీఎస్పీఎస్సీ బోర్డు సమర్థవంతంగా పరీక్షలను నిర్వహించలేకపోయింది. కాబట్టి బోర్డును వెంటనే రద్దు చేసి నియామకాలు చేపట్టాలి, పారదర్శకంగా పరీక్షలు నిర్వహించే విధంగా కూడా బోర్డుపై నమ్మకాన్ని కలిగించాల్సినటువంటి అవసరం ప్రభుత్వంపై ఉందని కూడా congress party చెప్తుంది. వీడియో జర్నలిస్ట్ భరత్తో రమేష్, హైదరాబాద్.